ganesh నిమజ్జనానికి చివరి రెండు రోజులు వచ్చినాయి. రెండు రోజులు అంటే శనివారం నాడు నిమజ్జనం అవుతాయి కాబట్టి మన mansurabad లో గత ఆరేడు రోజుల నుంచి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. పెద్ద చెరువు అంతా కూడా ఫ్రెష్ వాటర్ తోటి, ప్యూర్ వాటర్ మొత్తం కూడా బోర్ వాటర్ తోటే నిమజ్జనం. ఇలా చెరువుల నీళ్లు రావు వీళ్ళకి. ఇందులో ప్రత్యేకంగా చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా నీట్గా ఉంటది. ఇక్కడ ప్రమాదాలు జరిగాయి. మొత్తం organisation H and W S, G H M C, current department అందరూ అంటే మెడికల్ హెల్త్ అని కూడా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినరు. జిహెచ్ఎంసీ కోఆర్డినేషన్ తోటి బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. భాగ్యనగర్ ganesh ఉత్సవ సమితి ఏర్పాట్లతో కూడా బాగా నడుస్తున్నాయి. ఈ చుట్టుపక్కల అన్ని కూడా గణేశంలో పెద్ద చెరువు mansurabad కి రండి, అన్ని ఏర్పాట్లు ఇక్కడ బాగున్నాయి.
మంచి అన్నదానం
పొద్దున వేసినాయి, నా రాత్రి వేసినాయి అన్ని కూడా మళ్ళీ లిఫ్ట్ చేసేసి మళ్ళీ ప్రత్యేకంగా ఏర్పాట్లు ఇమీడియట్ గా చేయడం జరుగుతున్నది. ఏ ప్రమాదాలు లేవు. రోడ్లు నాలుగు దిక్కులకెళ్ళి కూడా బాగున్నాయి. అక్కడ సరస్వతి కాలనీ, ఇక్కడ కేఎల్ఎం ఆగమయ కాలనీ, శ్రీరామ హిల్స్, mansurabad, మధురానగర్, భవానీ నగర్, mansurabad కి వెళ్ళి వచ్చేటి కూడా ఉంది. వనస్థలిపురము, హయత్నగర్, బండ్లగూడ, నాగోలు, ఎల్బీ నగర్ నుంచి కూడా అన్ని దారులు బాగున్నాయి. కానీ ఇక్కడికి రండి. భారత్ మాతాకి జై, ganesh మహారాజ్ కి జై.
భోజనాలు చెప్పారు.
భోజనాలు చెప్పినా.